Hi friends, simple hand models చూపించండి అక్క అంటున్నారు కదా, ఇది చూడండి. నేను జస్ట్ ఇలా పెట్టి చూపిస్తున్నాను అంతే, ఇంకా బ్లౌజ్ అనేది స్టిచ్ చేయలేదు. చాలా సింపుల్ ప్యాటర్న్స్ అండి. డబల్ కలర్ వచ్చినప్పుడు ఇలా స్టిచ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇక్కడ శారీ వచ్చేసి ఇది. దీనికి చూడండి చెక్స్ అనేది ఇలా వచ్చినాయి కదా, దీనికి తగ్గట్టు ఉంటుందని చెప్పి ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో అలానే తీసుకోవాలి. మనం వేసుకునే కలర్ ఆపోజిట్ కలర్ అనేది హాఫ్ పట్టు కానీ పాలిస్టర్ కానీ లేదా శారీలోని క్లాత్ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ పీస్ అనేది మనం కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అంటే జస్ట్ ఒక పావు ఇంచ్ అనేది ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టుకుని ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మనము లోపలికి లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు క్లాత్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉందనుకోండి మెయిన్ పీస్ అనేది, అప్పుడు లైనింగ్ కూడా ఇలా ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. మనం స్టిచ్చింగ్ అయ్యేసరికి ఖర్చులతో కరెక్ట్గా సరిపోతుంది. ఇది వచ్చేసి మన స్క్వేర్ పీస్ 4 ఇంచెస్ తీసుకున్నాను. ఒకవేళ మీరు 3.5 3 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇలా కోన్ షేప్లో అంటే సమోసాలో ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకొకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకొని ఎక్స్ట్రాస్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మెయిన్ పీస్కే నేను స్టిచ్ చేస్తున్నాను. మిడిల్ ఒక టక్ ఇచ్చేసుకొని ఇప్పుడు కరెక్ట్గా మనం మార్కింగ్ చేసింది ఇటు సైడ్ కూడా వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచ్ మన ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కదా, అది వదిలేసుకొని కింద నుంచి కరెక్ట్గా మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడే పెడుతున్నాను చూడండి. అలా పెట్టుకుంటూ పావు ఇంచ్ అనేది టేప్ స్టిచ్ వేసుకోవాలి. మనకి కరెక్ట్గా లోడింగ్ పద్ధతిలో వచ్చేస్తుంది, లోపలికి వెళ్ళిపోతుంది. మొత్తం అన్నీ కూడా ఒకదాని పక్కన ఒకటి ఇలా స్టిచ్ చేసేసుకొని ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకోండి. ఇలా రివర్స్ చేసుకొని మిడిల్ కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో మళ్ళీ అదే స్టిచ్ పైన పడేలాగా ఇటు సైడ్ నుంచి స్టిచ్ వేసేసుకోవాలి. దీనివల్ల మనకి లోపల కూడా నీట్గా ఎక్కడ థ్రెడ్స్ అనేది కనిపించకుండా ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి ఇలాగా కరెక్ట్గా స్క్వేర్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకుని పూసలతో కానీ నార్మల్గా కానీ నాట్స్ వేసేసుకోవచ్చు. మొత్తం అన్నీ ఇదే విధంగా కిందకి అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుని నాట్స్ వేసుకోండి. నేను సైడ్లు కూడా వేసాను, ఎందుకంటే మనకి తేలినట్టు లేకుండా ఉంటుంది, అలానే డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా పూసలు అనేది స్టిచ్ చేసుకుంటే లోపలికి ఇలా వస్తుంది కదా, ఇదంతా కూడా మనకి లైనింగ్ పైన కనిపించకుండా ఇప్పుడు మనం లైనింగ్ జాయిన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది లోపల సైడ్ కూడా. ఇలా కరెక్ట్గా మిడిల్ పాయింట్ కరెక్ట్గా ఉందా లేదా పైన కింద చూసుకుని చుట్టూ పాదం ఖర్చు అనేది జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. కిందన మనం ఇలాగా పూసల లేస్ కానీ లేదా నార్మల్ లేస్ కానీ వేసుకోవచ్చు, హెమ్మింగ్ పట్టీ చేసుకుని, లేదంటే ఇలా పైపింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పైపింగ్ చేస్తున్నాను. ఇలా 1.25 వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకోండి. ఇక్కడ 3 in 1 పాదం అనేది యూజ్ చేస్తున్నాను. మనకి సింగిల్ పాదం లాగా నార్మల్ పాదంలా కూడా యూజ్ అవుతుంది. ఇది టైం అనేది సేవ్ అవుతుంది. ఇక్కడ నార్మల్గా కూడా మనం ఇలా పైపింగ్ చేసేసుకోవచ్చు, లేదంటే 12 నెంబర్ థ్రెడ్ తీసుకోండి, చాలా సన్నగా వస్తుంది. మనం వేసిన కుట్టు మీదనే ఇలా థ్రెడ్ పెట్టేసుకుని టైట్గా పట్టుకోవాలి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మనం నార్మల్ పాదంతో కూడా ఈ థ్రెడ్ పైపింగ్ అనేది చేసుకోవచ్చండి. మన ఛానల్లో ఆల్రెడీ నార్మల్ పాదంతో ఎలా వేసుకోవాలో చూపించాను. కావాలి అన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. చూసారా ఎంత సన్నగా నీట్గా వచ్చేసిందో. చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా కూడా ఈ 3 in 1 పాదాలు దొరుకుతాయండి. మీ పాదం పట్టుకెళ్ళి షాప్లో అడిగారంటే కరెక్ట్గా దొరుకుతుంది, లేదా ఆన్లైన్లో బుక్ చేసుకుని రిటర్న్ అయినా పెట్టుకోవచ్చు. సెట్ అవ్వకపోతే ఆప్షన్ ఉంది కాబట్టి. తర్వాత లోతు తీసుకోండి. మీకు సింపుల్ హ్యాండ్ డిజైన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న షేర్ చేయండి.